Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజు అయితే నేను బెండకాయ రోస్ట్ చేస్తానా అంటే మా మేడమే ఉన్నది కానీ నేను వీడియో తీస్తానా, మా మేడం ముఖం తోముకుంటాను. అయితే ఇగో బెండకాయ రోస్ట్ చేస్తే చిన్న చిన్న కోసి రోస్ట్ చేసుకుంటాను ఇట్లా. ఇగో దానికైతే కళ్యామాకును పల్లీలు అయితే రెడీగా పెట్టుకున్నాం. ఇగో ఇది కందిపప్పు నానబెట్టిన, ఈ కందిపప్పు చారు చేద్దాం, కందిపప్పు చారులా ఇది మంచిగా ఉంటుంది అని చెప్పి పెట్టేసినాం. ఇక రైస్ అయితే నానబెట్టేసి అయితే పెట్టిన, ఎందుకంటే డైరెక్ట్ స్విచ్ చేసుకోవచ్చు. వచ్చేసి 7:20కి లేచిన ఇవాళ. మా వాతావరణం అంతా మబ్బు మబ్బు ఉన్నది. కొన్ని బట్టలు నిన్న రాత్రి వేద్దాం అనుకున్నా కానీ వేయలే. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ లేసిన. వాతావరణం ఎంత చల్లగా ఉన్నదో చూపిస్తా ఒక్క నిమిషం. ఇవైతే రోస్ట్ అయితే కానీ అండి. వాతావరణం గింత కూల్ ఉన్నది. రాత్రి పొరక పొరక వర్షం పడ్డట్టున్నది. ఆగు. ఎంత ఇంకా 14 నిమిషాలనే ఉన్నది వాషింగ్ మిషన్. ఈ మబ్బు మబ్బు ఏవైతే పొద్దుగాల 7:20కో 7:25కేమో లేచినాం. ఇక చెప్పిన రాత్రి వండుకోకపోతే లేట్ అయితే. నిన్న రాత్రి మా బిడ్డ ఒకటింటికి వండుకున్నది. పాపం మా మేడంకి తారాస వచ్చింది. నేను 12ంటికే వండుకున్నా రాత్రి.
ఫ్రై అయితే అయిపోయింది.
ఇక బెండకాయ ఇది రోస్ట్, పల్లీలును కళ్యామాకి అయితే వేసేసి పెట్టినాం.
పల్లీలు కళ్యాణం
ఇవాళ ముద్దపప్పు చారు చేస్తావా అని?
ఇగో కందిపప్పులో కొంచెం పొట్టు ఉన్నది.
కందిపప్పు
అది పొట్టు కుక్కర్ విజిల్ ఇరుకుతుందని పప్పు నానబెడితే పొట్టు పోతుందని పప్పు నానబెట్టిన, చింతపండు కూడా నానబెట్టిన చారుకు.
ఓకే, కందిపప్పు చారు ఇవాళ మన లస్యానికి పండుగే.
ఇవాళ పండుగ ఇక.
కారం ఉప్పు వేసుకుంటా, కారం ఉప్పు వేసి స్పైసీ ఉంటుంది, కారం కారం లేస్తుంది. ఇయో రాత్రి మా బిడ్డ ఒకటి వండుకున్నది, నేనైతే 12ంటికే వండుకున్నా. పాపం మా మేడం అయితే ఒకటే దాకా మా పాపను ఊపించుకుంటూనే ఉన్నది. అట్లయింది రాత్రి.
ఏమన్నా అంటే సెల్లు రైమ్స్ కావాలంట.
ర్యామ్స్ అంటే గిట్లా గిట్లా అంటది. రాత్రి భారీగా
ఎంత బుదరికిత్తదంటే మస్తు బుదరికిత్తది నన్ను.
రాత్రి వర్షం మాత్రం మస్తు పడ్డది రాత్రి.
వర్షం పడుతుంది మళ్ళీ అసలు ఛార్జింగ్ లేదు అద్దు అని అంటే అది వర్షానికి ఊరి మీద ఇంత భయపడతాను కూడా భయపడతలేదు అది.
ఇప్పుడు ఎందుకనంటే మాకు 3 సెల్లులు ఉన్నట్టు, మా మేడం తోటి నాదోటి. ఇప్పుడు నేను తీసే రికార్డ్ సెల్ ఇది సపరేట్గా దీనికోసమే కొనుక్కున్నాం. ఎందుకనంటే దాన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ ఎక్స్పోర్టింగ్ పెట్టేటప్పుడు కానీ ఎవరైనా ఫోన్ చేసినప్పుడల్లా
ఎవరైనా ఫోన్ చేస్తే ఎట్లా అని. కానీ నీ ఫోన్ కూడా అప్పట్లో కొంచెం ఖరాబ్ అయింది, యూజ్ అవుతుంది అని కొనుక్కున్నావు మరి. కానీ దీనికి ఆ ఫోన్ మంచిగా అయింది అది.
దీనికి ఎందుకు వేసినాం? ఎందుకనంటే ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ పెట్టేటప్పుడు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేటప్పుడు ఆ ఫోన్ మాట్లాడేసరికి ఎక్స్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది. అందుకని చెప్పి మాకు కూడా ఎట్లా ఎప్పటికైనా ఎట్లా సెల్ అవసరమే కదా అని చెప్పుకొని చెప్పి సెల్ కొన్నాం.
కొంచెం ఇబ్బంది అవుతుంది దాంతో అని.
ఇక మొబైల్ అయితే కొనేసుకున్నాం. ఇగో ఇవైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి.
బెండకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయింది.
మా బిడ్డ లేవక ముందు అయితే పప్పు అయితే అది కుక్కర్లో ఇప్పుడు పెడతాను, కొంచెం టైం పడుతుంది.
ఒక 5 నిమిషాలు అయినా పెడతా పప్పు. పప్పు అయితే నానింది, మంచిగా అడుగుతాను.
నాన్నాక పొట్టు బాగా వెళ్తుంది కానీ
పొట్టు వెళ్తాను మంచిగా.
లేకుంటే
10 నిమిషాలు నానింది. నానిన తర్వాత కడుగుతాంది. ఎందుకు కడుగుతాను అంటే మొన్నట్లా
మొన్న కుక్కర్ విజిల్ అచ్చులేదు, మొత్తం పప్పు పొట్టు విజిల్ తట్టుకొని.
ఆ పొట్టంతా
మళ్ళీ గ్యాస్ బంద్ చేసి విజిల్ అంతా పోయిన తర్వాత మళ్ళీ 5 నిమిషాల కుక్కర్ మూత తీసి మళ్ళీ పొట్టు తీసి విజిల్ పెట్టేసరికి ఒక అరగంట అయింది.
అందుకనే అట్లా స్టోరీ. ఈ రోజైతే ఈ పప్పు ముద్దపప్పు వేసుకున్నాక చారు చేసుకుంటాం. బెండకాయ రోస్ట్ అయితే అయిపోయింది. ఇక ఈ పక్క అచ్చులు లేదు ఇప్పుడు. ఇక పాలైన ఎప్పుడు వస్తాడేమో దాన్ని బట్టి చూద్దాం. ఇక మా బిడ్డ అయితే అరే డబ్బా వేస్తా, సారీ.
డబ్బేసినావా?
ఇంకా 9 నిమిషాలు ఉన్నది. పాల డబ్బా వేయాలి. అయ్యో చూడు, ఇక వర్షానికి నీళ్ళు పడ్డాయి ఇంట్లో. మార్నింగ్ రాలే సూర్యుడు, ఆహా రాలే పాలైనే.
ఇంకా రాలేదా?
ఇప్పుడే సూర్యుడు మెల్లమెల్లగా వెళ్తా.
వాషింగ్ మిషన్ ఎంత టైం?
వాషింగ్ మిషన్కి ఇంకా 10 నిమిషాలు ఉన్నాయి, అంటే 9 నిమిషాలు ఉన్నాయి కానీ ఎక్కువనే చూపిస్తుంది అది.
10-12 నిమిషాలు అవుతుంది కానీ బాగుండు.
బట్టలు అయితే ఎండేసినాం. ఇక రైట్ చూడు, ఇక ఎండ అయితే కొంచెం మంచిగా కొడుతుంది. బట్టలే
ఎండ అయితే బట్టలు ఎండుతాయి కూడా, ఎండ అయితే ఎండుతాయి కూడా బట్టలు అంటన్నా.
పప్పు ఉడికింది, పప్పు ఉడికింది. గ్యాస్ అయితే బంద్ చేసినాం. పాలైతే వచ్చేసినాయి.
చాయ్ కూడా పెట్టిన.
చాయ్ పెట్టినావా? కుక్కర్ స్విచ్ చేసినావు.
వేసిన చాయ్ కూడా అవుతుంది. ఇక పప్పు కూడా విజిల్ పోయినాక ఇక పప్పు కొంచెం చారుకు
ఇక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకున్నాం సాంబార్ చారుకి. ఇక ఈ బిస్కెట్లు మొన్న మా బిడ్డ కోసం తీసుకొచ్చినాం కానీ తినలే.
అవి తింటనే లేదు.
ఇప్పుడు చాయ్లో తినుడే, మనమే తినుడు అయితే.
చాయ్లో మనమే తినుడు అయితే
రాత్రి అప్పుడప్పుడు ఆకలి అవుతుంది అని చెప్పి ఆ బిస్కెట్లు తినిపి
ఏమన్నా తింటదేమో అనుకుంటే ఇత్త మొత్తం ఇల్లంతా అంగడి చేసింది, అది తినలే.
అయ్యో ఒకళ్ళు కిచెన్ ఉంటే ఒకళ్ళు ఒకళ్ళు మెల్లగా బెడ్రూమ్ డోర్కి రావాలి. పండుకొనే ఉన్నది ఇంకా అటు ఇటు మెసులుతాంది. ఇట్లా మెసులుడు దొమ్మలు గడ్డ వేసుడు కానీ అంతే, లేసుడు అయితే లేదు. అందుకే అని చెప్పి సైలెన్స్ ఉంటే
మనకు ఒక ప్లస్ పాయింట్, దాని పడవకుండే సౌండ్ లేచిందా లేదా అన్నట్టు
పట్టగొలుసులు ఉన్నాయి కదా, అటు ఇటు మెసిలినప్పుడు సౌండ్ వచ్చినప్పుడు ఉరికి పోయి చూస్తాం.
సౌండ్ అయితే.
కానీ ఇట్లా వేసి ఇటు అనుకుంటుంది. రాత్రి చెద్దరు కప్పుకుంటే కప్పుకుని లేదు. కొద్ది వర్షం కాదు, వర్షం కొట్టి చలిగా
ఇంత వర్షం కొట్టి చలి పెట్టినా కానీ ఇంత చెద్దరు కప్పుకుంటలేదు, కప్పిందని తీసి పారేస్తాను. ఏం చేయాలి?
ఏం కత్తి ఏమైంది?
కప్పులు ఫస్ట్ సగం అలవాటే లేదు కానీ
మా బిడ్డకు చెద్దరు కప్పుకున్నాడు అలవాట్లేదు ఇక, కానీ కప్పుకోమంటే ఇట్లా కాలుతో దన్నుడే లేపెత్తాంది మొత్తం.
చలి పెట్టని ఏదే కానీ అసలు కొంత కప్పుకోదు. ఎన్నిసార్లు ఎప్పుడో ఆ స్వెటర్ అయితే వేసుకున్నంతే కానీ కొనుడే వేస్ట్ అది. కానీ ఏదో ఇక
బిడ్డ అయితే లేచింది. అమ్మ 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 అని అంటే మా అమ్మ చారు చేస్తాందిరా అని ఇక బయటికి అయితే తీసుకొచ్చేసిన. పనులు తోముతా స్మైలీ అద్దా పోదాం పోదాం. రెడీ అయ్యిండు, కూటున్నాడు. ఇగో డ్రెస్ అయిపోయిందా స్మైలీ నీది?
జుట్టు పిల్లకేస్తేనేమో తీసి పారేస్తాను అట్టిగానే.
జుట్టు పులికే ఎత్తది. కోటు ఉన్నది.
ఎందుకు ఎడతానవురా?
ఇది చూడు.
ఇగో ఒక్కసారి చూడు, ఏడవద్దు. సీయవా నాకు ప్లీజ్? మరి అది టిక్ సూపర్ ఉన్నదా? డ్రెస్ ఎట్లున్నది? చూడు, అద్దంలో చూడు. ఎవరు రే పాప? చెప్పవు. కాలుకి ఏమైంది? అమ్మో, గొలుసున్నది. నాకు ఇస్తావా? ఇస్తావా నాకు? ఏం పడ్డది ఆడ? ఏం లేదాడ, కింద పడ్డది. ఆమె తింటావా? ఇక వైఫై అత్తలేదు అయితే టీవీ బంద్ చేసినాం. మా బిడ్డనైతే ఫ్రెష్ అప్ చేసినాం. ఇక మా మేడం అయితే మా పాపకు అన్నం కలుపుతాంది. మరి తింటదో తినదో, ఇష్టమైన పప్పు. అర్రే, మంచిగా పెట్టు, పెట్టు, కింద పడేయద్దురా స్మైల్ అట్లా. నాకు ఇస్తావా ఒకటి? నో నో, ఎందుకు? అప్పి.
పప్పు చారు. కూర్చోడా.
పప్పు.
కూర్చో.
కింద కూర్చో. పప్పు పప్ప.
వేడిగా ఉన్నది.
కొంచెం కొంచెం తిను. పప్ప.
ఉప్పు ఉన్నదా?
ఉఫ్ ఉఫ్ అను. ఉఫ్ ఉఫ్ ఉఫ్. పప్పు. అర్రే.
పప్పు చారు ఎట్లుంది లాస్య?
<laughs> సూపర్, మంచిగా ఉంది.
ఎట్లుంది పప్పు చారు? మంచిగా ఉందా? తిను, కలుపుకొని తిను. ఉప్పు ఉన్నదట, వేడి ఉన్నది.
అమ్మా, తినవురా, తినవా? Right, very good.
వేడిగా ఉన్నది, దాన్ని చేయగలుగుతాను.
పప్పు.
పెట్టు.